Hi friends, welcome to my channel PostMyBrand. ఈరోజు ఒక బిజినెస్ మ్యాన్ స్టోరీ చెప్తానండి. విజయవాడలో ఒక చిన్న వీధిలో ఆనంద్ అనే ఒక వ్యాపారవేత్తకు ఆనంద్ క్లాత్ స్టోర్ ఉంది. ఒకప్పుడు ఈ షాప్ కస్టమర్లతో కిటకిటలాడేది. ప్రతి పండుగ, ప్రతి సీజన్లో కొత్త డ్రెస్సుల కోసం వచ్చిన జనంతో షాప్ రద్దీగా ఉండేది. కానీ కాలం మారింది. మెల్లగా ఆఫ్లైన్ మార్కెట్ తగ్గిపోయింది. షాప్ లోపల కస్టమర్లు తక్కువైపోయారు. లాభం తగ్గిపోవడంతో ఆనంద్ ఆందోళన చెందటం మొదలెట్టారు. అప్పుడు ఒకరోజు అతని స్నేహితుడు అతనికి ఆన్లైన్ ప్రమోషన్ గురించి చెప్పారు. ఫస్ట్ ఆనంద్ గారు సందేహంగా మా షాప్ కోసం ఇది పనిచేస్తుందా అనుకున్నారు. కానీ ప్రయత్నించాలని నిర్ణయం తీసుకున్నారు. అనుకున్నదే తడవుగా ఆన్లైన్ ప్రమోటర్ దగ్గరికి వెళ్ళారు. అతని బిజినెస్ని ప్రచారం చేయించారు. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాముల్లో ఆయన బ్రాండ్ పేరు ఆనంద్ క్లాత్ స్టోర్గా ప్రాచుర్యం పొందింది. మొ మెల్లగా కస్టమర్లు మళ్ళీ ఆయన షాప్కి రావటం మొదలుపెట్టారు. కొత్త కస్టమర్స్ కూడా సోషల్ మీడియా చూసి షాప్కి వచ్చారు. ఇప్పుడు ఆనంద్ గారి షాప్ మళ్ళీ పాత రద్దీని తెచ్చుకుంది. కస్టమర్స్, సేల్స్, ఆన్లైన్ కొరియర్స్తో హ్యాపీగా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆనంద్ గారి బిజినెస్ పెరిగింది. మీరు మీ బిజినెస్ని ఆన్లైన్ ప్రమోషన్ చేయించుకొని బిజినెస్ గ్రోత్ పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే Ssquare Mediaని సంప్రదించండి. Thanks for watching.